హాయ్, హలో, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, శ్రీమాత ఉపాసకులు dintakurthi muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు?
సూపర్ అన్న.
గురుగారు, ఈ మధ్య యూట్యూబ్లో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ముఖ్యమంత్రి గెలవాలి అని 72 కోట్లు ఖర్చు పెట్టి మరీ కామాఖ్య ఆలయంలో పూజలు చేశారని, అందుకే ఆ సీఎం గెలిచారు అని అంటున్నారు.
ఓకే
అంటే ఇప్పుడు 100 కోట్లు పెట్టి ఎవరైనా పూజ చేపిస్తే వాళ్ళే గెలుస్తారా అనేదో డౌట్.
ఓకే.
సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఆ వీడియోలో చాలా క్లియర్గా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇంకొకళ్ళు ఎవరైనా 100 కోట్లు పెట్టి చేస్తే వాళ్ళు గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని. అంటే దీన్ని కామాఖ్య మందిరాన్ని, అక్కడ జరిగే పూజల్ని ఒక హైప్ క్రియేట్ చేయడానికి అని చెప్పచ్చు. ఓకే, ఏ ఒక్క పూజతోనో, ఏ ఒక్క యాగంతోనో, ఏ ఒక్క హోమంతోనో, ఓకే, ఏ ఒక్క కార్యక్రమంతోనో ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అవుతారు అంటే అది మన మూర్ఖత్వం. ఓకే, ఫస్ట్ వాళ్ళకి యోగం ఉండాలి, అప్పుడే యాగం అనేది ఫలిస్తుంది. కామాఖ్యలో ఇప్పుడమ్మా మొన్న నైటే కదా నేను వచ్చింది, తిరిగి వచ్చింది, 72 కోట్లు పెట్టి కార్యక్రమం జరిగింది అంటే సరే నవ్వు వస్తుంది, సరే 72 కోట్లు కాదు 1000 కోట్లు చెప్తారు ఏముందిలే. కానీ అంటే ఒక హైప్ క్రియేట్ చేయడం, హైప్ క్రియేట్ చేసి వాళ్ళ అంటే జనాల్ని వాళ్ళ వైపు చూసేలాగా చేసుకోవాలనుకోవడం, అది వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ అనుకుందాం. ఓకే, 72 కోట్లు పెట్టి చేసే పూజలు ఏమి ఉండవు, అంతా కూడా ట్రాష్. సరే ఉంది అనుకుందాం పోనీ. నేను చూసిన వీడియోలో ఇంకెవరన్నా 100 కోట్లు పెట్టి ఇదే కార్యక్రమాన్ని చేయించుకుంటే వాళ్ళు గెలుస్తారు అని అంటే అసలు అక్కడ నాకు లాజిక్ మిస్ అయిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ముఖ్యమంత్రి క్యాండిడేట్లు, ప్రధానమంత్రి క్యాండిడేట్లు అందరూ పరిపాలన ఆపేసేసి చక్కగా కామాఖ్యలో కూర్చోవాలి. కామాఖ్య మందిరంలో కూర్చొని ఈ క్యాండిడేట్ 100 కోట్లు పెట్టాడా, నేను 125 పెట్టాలి. ఓహో నువ్వు 125 పెట్టావా, నేను 150 పెట్టాలి. నువ్వు 150 పెట్టావా, నేను 200 పెడతా. నువ్వు 200 పెడితే నేను 250 పెడతా అని చెప్పి ఎలక్షన్ల ముందు వరకు ఎవడైతే హైయెస్ట్ అంటే మన వేలం పాట అంటాం కదా, అట్లా వేలం పాట పాడినట్లుగా హైయెస్ట్ బిడ్డింగ్, హైయెస్ట్ ఎన్ని వేల కోట్లు పెట్టి ఎవడైతే బాగా చేస్తారో ఆ క్యాండిడేట్ గెలుస్తారు కదా. లాజిక్ అదే కదా.
అవును, వాళ్ళు అన్న దాని ప్రకారం అయితే లాజిక్ అదే మరి.
ఆ సిద్ధాంతం ఎవరైతే చెప్పారో ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే ఎవరు హైయెస్ట్ డబ్బులు పెడితే వాడే గెలిచే ఛాన్స్ ఉంది అని. ఓకే, ఇదంతా ఒక హైప్ క్రియేట్ చేయడానికి 72 కోట్లు పెట్టి చేసే పూజలు ఏముంటాయమ్మా? మహాక్రతువులకే కోట్లలో ఖర్చు అవుద్ది. ఓకే, మహాక్రతువు అంటే అది సుమారు ఒక ఊరంతా పందిళ్ళు వేసి చేయాలి. అంటే యాగాలు, మహాయాగాలు, మహాక్రతువులు, క్రతువు మహాక్రతువులు అంటే ఎంతో చాలా పెద్ద కార్యక్రమం అది, కోట్లతో ఖర్చు అవుద్ది.
ఉమ్. ఉమ్.
అది కూడా మహా అయితే 10 కోట్లు అవుతుంది అనుకుందాం సింపుల్గా.
ఉమ్.
అంటే ఒక ఊరంతా ప్లేస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
నీలాంచల్ పర్వతం మీద నీకు ఒక రూమే సరిగా ఉండదు, నీకు ఒక రూమే సరిగా ఉండదు, అక్కడ నీకు ఒక బిల్డింగే సరిగా దొరకదు.
ఉమ్.
72 కోట్లు పెట్టి అక్కడ కార్యక్రమం చేశారు అంటే జనాల్ని అంటే ఏ విధంగా ఏమార్చాలని చూస్తున్నారు అంటే ఆ కార్యక్రమాన్ని ఆ యొక్క కామాఖ్య మందిరం అనే పేరు చెప్పుకొని మళ్ళీ ఒక హైప్ క్రియేట్ చేయాలని చూడటం తప్పితే ఓకే ఎవ్వరు కూడా ఇటువంటి నేనే కాదు ఎవరు చెప్పినా సరే కోట్లలో పూజలు, లక్షల్లో పూజలు ఎన్ని ఫస్ట్ అవన్నీ వింటం మానేయండి ఫస్ట్.
ఉమ్.
ఇప్పుడు నేను చాలా క్లియర్గా చెప్పా, ఎవరైతే మొన్న ఎలక్షన్ ప్రిడిక్షన్లో తప్పు చెప్పారో వాళ్ళు క్షమాపణలు చెప్పారో, వాళ్ళు మేము చెప్పమని చెప్పారు, మళ్ళీ మేము రిపీటెడ్గా వాటి గురించి రాజకీయాల గురించి విశ్లేషణ చేయం మాట్లాడమని చెప్పారు. చెప్తే అది ఆ మాట మీద అంటే చాలా మంచిది, సూపర్.
ఉమ్.
నెక్స్ట్ బాధ్యత ఎవరి మీద అని చెప్పా? మీ మీడియా మీద అని చెప్పా.
ఉమ్.
మీ మీడియాకి బుద్ధి ఉందేమన్నా?
ఉమ్.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ మైకిలు పెడితే చెప్తాం మేమే, మాకు నోటికి వచ్చింది చెప్తామమ్మా.
అదే.
ఓకే, మాకు నోటికి వచ్చింది మేము ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలో ఆ విధంగానే చెప్తాం మేము.
ఉమ్.
లాస్ట్ ఛాన్స్ మళ్ళీ లాస్ట్కి ఎవరికి చెప్పాను, చూసేవాళ్ళు చూడటం మానేయండి అని చెప్పా. నేను తప్పి చెప్పినా సరే, పదే పదే నేను తప్పు చెప్పినా సరే నా వీడియోలు చూడొద్దు అని చెప్పా క్లియర్గా. కాబట్టి ఇవాళ వ్యూయర్షిప్ చాలా తక్కువే ఉంది, ఒక మంచి పరిణామం అని చెప్పాలి.
ఉమ్.
ఓకే, మీ మీడియా అలాగ మారట్లేదు, అట్లీస్ట్ చూసే ప్రేక్షకుడన్నా కొంత జ్ఞానోదయం కలిగి కొంత మారాడని చెప్పుకోవచ్చు కదా. లేకపోతే ఓకే లక్షల్లో లక్షల్లో ఉండవలసిన వ్యూయర్షిప్లు వేలలోకి వచ్చింది, అదొక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదు తల్లి.
ఉమ్.
మనం శాస్త్రం పేరు చెప్పుకొని శాస్త్రం ఏది చెప్పిందో చెప్తే అసలు ఈ సమస్య లేదు కదా. శాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని మన ఇష్టం వచ్చినట్టు మనకి ఫేవర్గా మనకి ఇష్టమైన నాయకుడు అని ఎవరు చెప్తే శాస్త్రం ఒప్పుకోదు కదా.
ఉమ్.
కాబట్టే కదా మరి శాస్త్రాన్ని నమ్ముకున్న వాళ్ళు నాలాంటి వాడు ఎవడో ఒకడు ఉంటాడు, మాట్లాడతాడు.
హైప్ క్రియేట్ చేయడం తప్పితే అటువంటిది ఏమి, అటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏమి ఉండవు. అక్కడ జరిగిన దాఖలాలు కూడా లేవు. అక్కడ నాకు కూడా చాలామంది కాంటాక్ట్స్ ఉంటారు, నేను కూడా వాళ్ళందరితో మాట్లాడటం జరుగుతుంది. ఎస్, కొంతమంది ముఖ్యమంత్రి క్యాండిడేట్లకి అక్కడ పూజలు జరిగినాయి, అది నాకు తెలుసు. వాళ్ళ సంబంధించిన ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఓకే, నేను చూశాను. ఓకే, వాళ్ళు వచ్చి మళ్ళీ ప్రసాదం ఇక్కడ ఇచ్చి ఆ క్యాండిడేట్స్కి బొట్లు పెట్టి ప్రసాదాలు ఇచ్చి వెళ్ళారు ఫ్లైట్లో వచ్చి. అవన్నీ తెలుసు కార్యక్రమం. కాకపోతే 72 కోట్లు అవుద్ది, 100 కోట్లు అవుద్ది, 72 పెట్టినోడు కానీ 100 పెట్టినోడు గెలుస్తాడు. ఇవన్నీ ఒక హైప్ క్రియేట్ చేయడం తప్పితే ఇంకొకటి కానే కాదు. అటువంటివి ఎవరు నమ్మరు.
ఓకే.